అంటే ప్రతి ఇంటి మీద మనం మన జెండాను, మూడు రంగులు కలిగినటువంటి జెండాను మనం ఎగరవేయాలనే ఒక కాన్సెప్ట్తో మన ప్రధానమంత్రి మోడీ గారి ఆశయం ఏదైందో రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ దిశగా మనం అందరూ అడుగులు వేయడానికి ఎవరైతే మనకు స్వాతంత్రాన్ని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రోజు చేసుకుంటున్నాం, ఎంతోమంది మహానుభావులు దీని వెనుక మనకు స్వాతంత్రం సంపాదించి పెట్టడానికి ఎంతోమంది మహానుభావులు ఉన్నారు దీని వెనుక. వారందరి ఆశయ సాధన కోసం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మన కార్పొరేషన్ అదేవిధంగా కలెక్టర్ గారు కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకి, అదేవిధంగా అన్ని మన వాలంటీర్ ఆర్గనైజేషన్స్కి, అదేవిధంగా యూనివర్సిటీ స్టూడెంట్స్కి, మహిళా యూనివర్సిటీ స్టూడెంట్స్కి, అదేవిధంగా ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ఇండిపెండెన్స్ డే సందర్భంగా రాబో పదిహేనవ తారీఖున మనము ముందే మూడు రోజులుగా ఈ వేడుకలు చేసుకోవడానికి ఈరోజు ప్రారంభిస్తున్నాం. ర్యాలీతో అందరూ కూడా పాల్గొంటున్నారు. పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపు.
ఎందరో త్యాగధనుల త్యాగంతో స్వతంత్రం సిద్ధించి రేపు ఆగస్టు పదహైదవ తారీఖున డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు ఈ ర్యాలీ ర్యాలీ జిల్లాకు సంబంధించి జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ ర్యాలీ ప్రారంభించుకోవడం, దీంట్లో అందరూ కూడా విద్యార్థులు విద్యార్థులు భారీ సంఖ్యలో కూడా పాల్గొని ఈరోజు మనం చూస్తాను కొన్ని దేశాలు మనల్ని ఇబ్బంది పెట్టాలని దృష్టితో ఏ విధంగా చేసినా కూడా ప్రధానమంత్రి గారు దేశ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఎవరికి కూడా వాళ్ళ యొక్క ఆలోచన ఏదైనా ఉంటే దానికి కూడా నడవకుండా ఈరోజు భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడడమే కాకుండా భారతీయ యువత త్యాగ నిధితో వచ్చే స్వతంత్ర ఫలాలు కానీ, అదేవిధంగా భారతదేశాన్ని ఏ విధంగా అన్ని రంగాల్లో కూడా ప్రపంచ పటంలో అన్ని రంగాల్లో కూడా భారతదేశాన్ని అగ్రగామిగా నిలపాలన్న ధ్యేయంతో ప్రధానమంత్రి పనిచేస్తున్న తీరుని మనమందరూ కూడా బలపరిచి రాబోయే రోజుల్లో ఎవరికి భయపడిన విధంగా, ఎవరికి ఇదేని విధంగా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా జాతీయ భావాలు ఉట్టిపడే విధంగా ప్రతి ఇంట కూడా జాతీయ పతాకాన్ని ఎగరేసి రేపు ఆగస్టు పదహైదో తేదీ అందరూ కూడా మన యొక్క దీన్ని సంఘటితాన్ని అందరూ తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై.
సో ముందుగా సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మీ అందరికీ నా అడ్వాన్స్డ్ శుభాకాంక్షలు. ఆజాదీకి అమృత్ మహోత్సవ్లో భాగంగా మనము గత మూడు సంవత్సరములుగా ఈ హర్ ఘర్ ఆ, ఆ, త్రిరంగ మహోత్సవాన్ని మనం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ నుంచి మహతి ఆడిటోరియం నుంచి ఎస్వి యూనివర్సిటీ స్టేడియం దాకా చాలా పెద్ద ఎత్తున విద్యార్థులందరూ పాల్గొని చాలా ఘనంగా మనం జరుపుకున్నాం. ఈ ఇయర్ కూడా మన ఆ, గౌరవనీయులు కలెక్టర్ గారు, మున్సిపల్ ఆ, కార్పొరేషన్ వారు అందరూ సమష్టిగా ఆ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టారు. అందులో భాగంగా మన ఎస్వి యూనివర్సిటీ విద్యార్థులు, అట్లే మహిళా యూనివర్సిటీ విద్యార్థినులు, మిగతా స్కూల్ పిల్లలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం నిజంగా చాలా అభినందనీయం. మనము ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేపడుతున్నామంటే మనందరిలో ఈ ప్యాట్రియాటిజం మనము ఇన్కల్కేట్ చేసుకునే భాగంగా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుతూ జరుపుకుంటున్నాం. మన దేశ భావి భారత పౌరులు మీరంతా కాబట్టి మీ అందరిలో ఈ దేశభక్తిని ఇది కల్పించాలని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఆ, మనం జరుపుకుంటున్నాము. సో మీరందరూ ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరికీ నా అభినందనలు. అండ్ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అట్లే మున్సిపల్ కార్పొరేషన్ ఆ, మున్సిపల్ కార్పొరేషన్ వారికి అందరికీ నా ధన్యవాదాలు. Thank you, thank you very much.
మీ అందరికీ తెలుసు, ఇప్పుడే అందరూ చెప్పారు, హర్ ఘర్ తిరంగా అనేది ప్రతి ఇంట్లో ఈ ఫ్లాగ్ హాయిస్ట్ చేయాలి, జెండా ఎగురవేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. ఇంతకుముందు ఓన్లీ ఆఫీసెస్, బిల్డింగ్స్ are ఇన్స్టిట్యూషన్స్లో ఒక్కటే ఈ ఫ్లాగ్ హాయిస్ట్ చేసేవాళ్ళు. సో ప్రతి ఇంట్లో చేయడం కోసము ఈ వీక్ ఈ టూ వీక్ లాంగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మీరు రైట్ సైడ్ ఇక్కడ సెల్ఫీ పాయింట్ కూడా ఉంది. అక్కడ సెల్ఫీ తీసుకొని హర్ ఘర్ తిరంగా, సెల్ఫీ విత్ తిరంగా అండ్ మీరు ఫ్లాగ్ హాయిస్ట్ చేసినది అప్లోడ్ చేస్తే మీకు సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇండిపెండెన్స్ డే కూడా వస్తుంది కాబట్టి మనం ప్రతి ఇయర్, ప్రతి సంవత్సరం ఒక రోజే ఈ పేట్రియాటిజం అనేది ఎగ్జిబిట్ చేయకుండా ప్రతిరోజు మనం చేసే యాక్టివిటీస్లో, అందరు పిల్లలు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి ప్రతిరోజు మనం చేసే యాక్టివిటీస్లో అది కనపడాలి. అంటే ఇప్పుడు మన తిరుపతి నగరమే తీసుకుంటే ఎక్కడంటే అక్కడ చెత్త వేయడము, డ్రైన్లలో వేయడము, ఎవరైనా వేస్తున్నా మనం ఆపాలి, అది మనము మన రెస్పాన్సిబిలిటీ. అలాగే ఎక్కడంటే అక్కడ బ్యానర్స్ పెట్టి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించడము, అలా చేయకుండా మన సిటీని క్లీన్గా పెట్టుకోవాలంటే ప్రతి ఒక్కరి పాత్ర అవసరం. అలాగే ఎవరైనా దాన్ని క్లీన్ క్లీన్లీనెస్ డర్టీ చేస్తున్నా కూడా వాళ్ళని మనం ఆపి, సో వాళ్ళని అబ్జెక్ట్ చేసి మనం ఆ- ఆ ఏదైతే ఉందో ఆ స్పిరిట్ అనేది సొసైటీలో రావాలి. ఇప్పుడు ఇండోర్ లాంటి సిటీస్ చూసుకుంటే పబ్లిక్ ఏ స్టేజ్కి వచ్చారంటే వాళ్ళు ఒక ప్రైడ్లా తీసుకుంటారు సిటీ క్లీన్లీనెస్ని. సో ఆ ప్రైడ్ అనేది సొసైటీలో వచ్చినప్పుడే సిటీ అనేది మన సిటీని క్లీన్గా పెట్టుకుంటాం. కాబట్టి సో ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీలా క్లీన్లీనెస్ అనేది ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతిరోజు మన డ్యూటీ మనం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Very happy to see such young faces in the morning. So ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం గౌరవ ప్రధానమంత్రి గారు మనకి ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క విలేజ్, డిస్ట్రిక్ట్లో, స్టేట్ లెవెల్లో, కంట్రీ లెవెల్లో ఒక రెండు వారాల పొడవునా in line up to in lead up to the Independence Day celebrations ఇది చేస్తున్నాము. ఇందాక మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు ఏదో ఈ రెండు వారాల్లోనే ఏదో ఒక రోజు మనం కార్యక్రమం చేసిన రోజు ఫ్లాగ్ మనం పట్టుకొని తిరగడం కాకుండా ఆ ట్రూ స్పిరిట్ అనేది మనము ఎగ్జిబిట్ చేయవలసి ఉంటుంది. సో అది మన వర్క్లో అయి ఉండొచ్చు. ఇందాక కమిషనర్ గారు చెప్పారు, క్లెన్లీనెస్, మన సిటీ క్లెన్లీనెస్ మన బాధ్యతే. గవర్నమెంట్ ఒక వర్క్ చేస్తుంది, but it is the citizens awareness which makes our city clean. So ఇక్కడ ఉన్న చాలా మంది యంగ్ పిల్లలంతా ఉన్నారు, మీరు దీంట్లో భాగస్వాములు కావాలి. అదేవిధంగా మనకి ఈరోజు చూసినట్టయితే సుమారుగా వెయ్యి అడుగులు ఉన్నటువంటి జాతీయ జెండాను మనం ఈరోజు ర్యాలీలో పాటు తీసుకెళ్ళబోతున్నాం. Courtesy to Vice Chancellor S V University, మనం వాళ్ళ పిల్లలు చేసినటువంటిది. అండ్ then tourism department వాళ్ళు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇది చేస్తున్నారు. So we are all proud to be part of such events. So ఇక్కడ ఉన్నటువంటి యూత్కి మెయిన్ నా సందేశం ఏమంటే, ఇప్పుడు India is now going to become the third largest economy. So two thousand fifty కల్లా if you have to become the first largest economy, అందులో మీ రోలే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో మీరందరూ కూడా you should all strive hard and ensure that not only you become successful, the country also becomes much more successful. ఇవాళ చూస్తే there is a looming threat, కానీ there is kind of misconception about our country's progress. So అలాంటిది ఎక్కడా కూడా డౌట్ లేకుండా మీరందరూ మన కంట్రీని నెంబర్ వన్లో ఉంచేటట్టుగా మీరందరూ కూడా తోడ్పాటు తోడ్పాటునివ్వాలి. మీరందరూ కూడా మీరు సక్సెస్ఫుల్ అవుతూ మన దేశ యువతనే మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళరాని తీసుకెళ్తారని నమ్మకంతో మరొకసారి మనందరం ఈ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో పాలు పంచుకుంటూ మనము మన దేశాన్ని ఎప్పుడూ మనకంటే ముందు పెడుతూ మనందరం ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. జై హింద్.
ప్లకార్డ్స్ అన్ని కూడా పిల్లలకి వెనకనివ్వండి. అలాగే.
మేరా భారత్, మేరా భారత్, భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఇంక్విలాబ్. పతాకం నా ఇంటి పతాకం, ప్రతి ఇంట.
మనకి హర్ ఘర్ తిరంగా క్యాంపెయిన్ని గౌరవ ప్రధానమంత్రి గారు అంత దేశమంతటా, రాష్ట్రం అంతటా కూడా, అదేవిధంగా ప్రతి ఒక్క ఊరు వాడ ఆగస్టు రెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మనం ఈ హర్ ఘర్ తిరంగా క్యాంపెయిన్ అనేది నిర్వహించుకుంటున్నాం. దీంట్లో భాగంగా మనము మన జాతీయతను ఉట్టిపడే యంగ్ మైండ్స్కి ఇన్స్పైర్ చేసే విధంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని తిరుపతి జిల్లాలో తిరుపతి పట్టణంలో టూరిజం డిపార్ట్మెంట్ మరియు కార్పొరేషన్ డిపార్ట్మెంట్, మున్సిపల్ కార్పొరేషన్ depart corporation వాళ్ళు, అదేవిధంగా యూనివర్సిటీ పిల్లలతో కలిసి ఈరోజు మనం ఈ హర్ ఘర్ తిరంగా ర్యాలీని మహతి ఆడిటోరియం నుంచి మనం స్టేడియం వరకు ఒక సమూహంగా వెళ్తున్నాము. అదేవిధంగా దీంట్లో మనము వెయ్యి అడుగులు ఉన్నటువంటి జాతీయ పథకాన్ని కూడా మనము పిల్లల ఆధ్వర్యంలో చేయించడం జరిగింది. అదంతా కూడా మనం ర్యాలీలో భాగంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్క పౌరుడు కూడా జాతీయ జెండాను కేవలం ఈ హర్ ఘర్ తిరంగా క్యాంపెయిన్లోని భాగంగానే కాకుండా ప్రతిరోజు కూడా వాళ్ళ ఇంటి పైన ఎగరవేసే విధంగా కూడా అందరూ కూడా దీంట్లో పాలు పంచుకోవాలని, మనము మన భారతదేశము ఒక గొప్ప దేశం, ప్రస్తుతం మూడో లార్జెస్ట్ ఎకానమీగా ఉంది. అతి త్వరలోనే వచ్చే ఇరవై ఐదు సంవత్సరాలు ఏదైతే గౌరవ ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ టైం కల్లా కూడా ప్రపంచంలోనే మొట్టమొదటి దేశంగా ఆర్థికంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ పిల్లల్లో కూడా ఆ యొక్క స్ఫూర్తిని మనము పెంపొందించుతూ ఈరోజు ఈ క్యాంపెయిన్ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. Thank you.
Week long ప్రోగ్రాంలో ఈరోజు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది మహతి ఆడిటోరియం నుంచి ఎన్టీఆర్ స్టేడియం వరకు. సో ప్రతి ఇంట్లో మన తిరంగా ఫ్లాగ్ హాయిస్ట్ చేయాలి, అది ఒక ఆఫీసెస్లోనే కాదు ఇంట్లో కూడా హాయిస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. సో ఈ పేట్రియాటిజం అనేది ఏదో సంవత్సరంలో ఒక రోజు కాకుండా ప్రతిరోజు మన వంతు బాధ్యతగా మన సిటీలో క్లీన్లీనెస్ కానివ్వండి, మన రెస్పాన్సిబిలిటీగా ఎక్కడంటే అక్కడ గార్బేజ్ చేయకుండా, ఎవరైనా పిలిగ్రిమ్స్ కూడా సిటీకి వచ్చినప్పుడు చాలా క్లీన్గా ఆహ్లాదకరంగా కనిపించాలి కాబట్టి ఇది ప్రతి ఒక్కరి బాధ్యతలా తీసుకొని చేయాలని కోరుకుంటున్నాను.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మేరా భారత్, మేరా భారత్, మేరా భారత్, వందే మాతరం.
మళ్ళీ ఒకసారి.
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్, జై.